హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Narada. ఈరోజు మనం తెచ్చిన సమాచారం ఏంటంటే ద్రౌపతి వస్త్రాపహరణ. ఇది అందరికీ తెలిసిన ఘట్టం. అయితే ద్రౌపది వస్త్రాపహరణ జరుగుతున్నప్పుడు శ్రీకృష్ణుడు వచ్చేసి ద్రౌపదికి వస్త్రాల్ని దానం చేశాడు. ఇది అందరూ మనకు తెలిసిన కథ, మనం విన్నటువంటి కథ. అయితే శ్రీకృష్ణుడు ద్రౌపదికి వస్త్రధారణ చేయడానికి గల అసలు కారణం ఏంటి అనేది ఈరోజు ఈ Narada మీకు చెప్పబోయేటువంటి సమాచారం. ఎవరికైనా సరే ఇలాంటి కొత్త కొత్త సమాచారాలు వినాలనుకున్నా కానీ డెఫినెట్గా కొత్త వాళ్ళు వచ్చుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా Internet Narada channel అయితే మాత్రం షేర్ చేయండి. ద్రౌపది తన చెలికత్తెలు తీసుకొని నదిలో స్నానం చేద్దామని చెప్పేసి వెళ్తుంది. అక్కడ అదే సమయంలో నదిలో స్నానం చేస్తే ఒక మహర్షి ఉంటాడు. సరే మహర్షి స్నానం చేస్తున్నారు కదా అని చెప్పేసి ద్రౌపది చెలికత్తెలు అదనే నది ఒడ్డున ఉండేసి మహర్షి వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం అని చెప్పేసి వెయిట్ చేస్తుంటారు. ఎంతసేపటికైనా సరే మహర్షి నదిలో నుంచి బయటికి రాడు. ఏంటి మహర్షి ఇంకా బయటికి రావట్లేదు అని చెప్పేసి ద్రౌపది మహర్షి దగ్గరికి వెళ్ళేసి, మహర్షి మేము వచ్చి చాలాసేపు అవుతుంది, మేము నదిలో స్నానం చేయాలనుకుంటున్నాము, కొంచెం మీరు నదిలో నుంచి బయటికి వస్తే మాత్రం మేము స్నానం చేస్తామని చెప్పేసి ద్రౌపది ఆ మహర్షిని అడుగుతుంది. అప్పుడు ఆ మహర్షి, అమ్మ నేను ఎప్పటి నుంచో బయటికి రావాలి అని అనుకుంటున్నాను, కాకపోతే ఏంటంటే ఈ నదీ ప్రవాహానికి నా వస్త్రాలు ఏవైతే ఉన్నాయో ఆ వస్త్రాలు అనేవి కొట్టుకుపోయినాయి. సో ఇప్పుడు నా ఒంటి మీద అలాంటి వస్త్రం అనేది లేదు, అందుకోసం చెప్పేసి నేను నదిలో నుంచి బయటికి రాలేకపోతున్నానమ్మా, నేను కూడా బయటికి ఎలా రావాలో ఏంటని ఆలోచిస్తున్నానని చెప్పేసి ఆ మహర్షి ద్రౌపదికి చెప్తాడు. ఇంకా ద్రౌపది ఏమంటది, సరే మహర్షి దీన్నేముంది అని చెప్పేసి ఒంటి మీద ఉన్నటువంటి వస్త్రాన్ని కొంచెం తీసి కట్ చేసి మహర్షికి అలా ఆ నదిలో ఇసిరేస్తుంది. నదిలో ఇసిరేయగానే మహర్షి ఏదైతే ద్రౌపది వస్త్రం విసిరిందో ఆ వస్త్రాన్ని పట్టుకుందాం అనుకునేటప్పుడు ఆ వస్త్రం అనేది నది ప్రవాహానికి కొట్టుకుపోతుంది. అయ్యో నువ్వు ఇచ్చినటువంటి వస్త్రం కొట్టుకుపోయింది కదమ్మా అని చెప్పేసి మహర్షి అడిగితే, సరేలే స్వామి అని చెప్పేసి ద్రౌపది తన వస్త్రాన్ని ఇంకొంచెం చించి మళ్ళీ మహర్షికి ఇసిరేస్తుంది. ఆ వస్త్రం కూడా మళ్ళీ నది ప్రవాహానికి కొట్టుకుపోతుంది, మహర్షికి దొరకదు. అయ్యో మళ్ళీ దొరకలేదు కదా అని చెప్పేసి మహర్షి బాధపడుతుంటే అప్పుడు ద్రౌపది వచ్చేసి లేదు మళ్ళీ నేను చించుతా అని చెప్పేసి చీరను చించబోతుంటే అప్పుడు మహర్షి వచ్చేసి, లేదమ్మా నీకు కట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది, దాన్ని చించమాకు అని చెప్పేసి మహర్షి ద్రౌపదికి చెప్తాడు. అదే టైం పక్కన ఉన్నటువంటి చెలికత్తెలకి, అమ్మ మీరేమైనా వస్త్రం నాకు దానం చేస్తారా అని చెప్పేసి మహర్షి ఆ చెలికత్తెలను అడుగుతాడు. చెలికత్తెలు లేదు లేదు మేము ఇవ్వమని చెప్పేసి అని అంటారు. అప్పుడు మహర్షి ద్రౌపది ఔన్నత్యాన్ని చూసి, అమ్మ నువ్వు చాలా గొప్పదానివి, నువ్వు నాకు ఏ విధంగా అయితే మాత్రం వస్త్రదానం చేశావో నీకు అదే విధంగా వస్త్రదానం అనేది జరుగుతుంది, అది సాక్షాత్ శ్రీ మహావిష్ణువు స్వరూపమైనటువంటి శ్రీకృష్ణుడే నీకు వస్త్రధారణ అనేది చేస్తాడు అని చెప్పి ఆ మహర్షి సడన్గా అక్కడి నుంచి మాయమైపోతాడు. సో ఆ విధంగా మహర్షి స్నానం చేసినప్పుడు తనకు వస్త్రాలు లేవని చెప్పినప్పుడు, అలానే ద్రౌపది కౌరవులు పాండవుల ముందు వస్త్రాపహరణ జరుగుతున్నప్పుడు కూడా శ్రీకృష్ణుడు అదే విధంగా వస్త్రాన్ని దానం చేస్తాడు. సో అది ఫ్రెండ్స్, మనం ఒకరికి ఏదైతే తిరిగి ఇస్తామో అదే మనకి తిరిగి వస్తుంది. ఇది ఈ కథలో ఉన్నటువంటి నీతి. సో ఇది ఈ నారదుడు మీకు చెప్పినటువంటి సమాచారం. సో ఇలాంటి చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయినటువంటి సమాచారాలు ఇక ముందు కూడా చెప్పబోతున్నాను. కొత్తగా ఎవరైనా సరే కనుక మన ఛానల్కి వచ్చున్నా, లేదంటే మీ ఫ్రెండ్స్కి మీ సన్నిహితులకి కూడా ఇలాంటివి వీడియోస్ వినాలనిపిస్తే మాత్రం డెఫినెట్గా వాళ్ళకి కూడా షేర్ చేయండి. And thank you for your loving and supporting friends.